సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో అనధికార ఫ్లాట్లో అనధికార లేఅవుట్లో ఫ్లాట్లు కొంటే ఇంకంతే సంగతులు అనమాట. రాష్ట్రంలో పెరుగుతున్న స్థిరాస్తి వ్యాపారం, అదే క్రమంలో పంచాయతీ అనుమతులతో వెలుస్తున్న లేఅవుట్లు, వీటికి పట్టణాభివృద్ధి సంస్థల అనుమతులు కానీ రేరా రిజిస్ట్రేషన్ కానీ ఏమీ ఉండట్లేదు. స్థలాల కొనుగోలులో తగిన జాగ్రత్తలతోనే మోసాలను అడ్డుకోవాలని చెప్పేసి ప్రజలకైతే తెలియచేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. సో రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపారం విస్తరిస్తుంది. కూటమి ప్రభుత్వంలో అనుమతులు సులభతరం చేయడంతో కొత్తగా అనేక రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఏర్పడుతూ ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడ, తాడేపల్లి, గుంటూరు, రాజమహేంద్రవరం, కర్నూలు, తిరుపతిలో పెద్ద సంఖ్యలో లేఅవుట్లు అయితే వెలుస్తూ ఉన్నాయి. అదే సమయంలో ప్రభుత్వ సంస్థల నుంచి అనుమతులు తీసుకోకుండా స్థలాలు విక్రయిస్తూ ప్రజలను మోసం చేస్తున్న ఘటనలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. పట్టణాభివృద్ధి సంస్థల నుంచి లేఅవుట్లకు అనుమతులు తీసుకొని రేరా రిజిస్ట్రేషన్ చేయించుకుని వారు కొందరైతే అసలు అనుమతులే తీసుకోకుండా స్థలాలు విక్రయిస్తున్న వారు కొందరైతే ఉన్నారు. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, మచిలీపట్నం తదితర ప్రాంతాలు ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఏటా ఐదు వందలకు పైగా లేఅవుట్లు అనుమతులు తీసుకుంటూనే ఉంటే మరో రెండు వందల అనుమతులు అయితే లేకుండా ఇక్కడ ఏర్పడుతూ ఉన్నాయన్నమాట. వీటికి అడ్డుకట్ట వేసే క్రమంలో కూటమి ప్రభుత్వం లేఅవుట్లో రోడ్ల వెడల్పును పన్నెండు మీటర్ల నుంచి తొమ్మిది మీటర్లు తగ్గించింది. సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇచ్చేలా కూడా ఏర్పాట్లు చేసింది. రుసుముల్లో, వాయిదాల్లో, చెల్లింపుల్లో వెసులుబాటు కూడా కల్పించింది. అయినప్పటికీ చాలా చోట్ల లేఅవుట్ లేఅవుట్లు అయితే అనుమతులు తీసుకోకుండా ఫ్లాట్లు అయితే వేస్తున్నారు. ఇక కొనుగోలుదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకుంటే పట్టణాభివృద్ధి సంస్థల నుంచి అనుమతి, రారా రిజిస్ట్రేషన్ ఉన్న లేఅవుట్లోనే స్థలాలు కొనాలి. ఫ్లాట్లు విక్రయించే వ్యాపారుల నుంచి లేఅవుట్ నమూనా పత్రం తీసుకుని అయితే సంబంధిత పట్టణాభివృద్ధి సంస్థ కార్యాలయం ప్రణాళిక విభాగంలో సంప్రదించి నిర్ధారించుకోవాలి. ఏపీ రేరా వెబ్సైట్ను పరిశీలించడం ద్వారా ప్రాజెక్టు రిజిస్ట్రేషన్ ఉందో లేదో తెలుసుకోవచ్చు. కనీసం పది నుంచి పదమూడు ఏళ్లకు ఎన్కంబర్స్మెంట్ సర్టిఫికెట్ తీసుకోవడం ద్వారా స్థలం పైన బ్యాంక్ రుణాలు, కేసులు ఉన్నాయా లేదనేసి తెలుసుకోవచ్చు. లేఅవుట్లో రోడ్లు, కాలువలు, నీటి సౌకర్యం, ఇతర మౌలిక సదుపాయాలు కూడా పరిశీలించాలి. బ్యాంకింగ్ మార్గంలో డబ్బు చెల్లించి రసీదు అయితే తీసుకోవాలన్నమాట. అనుమతులు లేకపోతే చర్యలు తప్పవు. అనధికార లేఅవుట్లో ఫ్లాట్లు విక్రయించే వారిపై చర్యలు తీసుకుంటామని, పర్యాల ఫిర్యాదులపై ఇప్పటికే విచారణ అయితే చేస్తున్నామని చెప్పేసి చెప్పింది. అన్ని అనుమతులు ఉన్న ప్రాజెక్టులోనే స్థలాలు కొనుగోలు చేయాలని, తక్కువ ధరకు ఇచ్చారనో ఆఫర్లు ఇచ్చారనో కొంటే తర్వాత ఇబ్బందులు పడతారని చెప్పేసి అన్నారన్నమాట. అలాంటి ఇళ్ల స్థలాల్లో ఇళ్ల నిర్మాణానికి పట్టణ స్థానిక సంస్థలు అనుమతులు అయితే ఇవ్వరని, గృహ నిర్మాణానికి బ్యాంకులు రుణాలు కూడా ఇవ్వని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండాలి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.